హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బొంబాయి కరాచీ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లో సింపుల్గా చూసేద్దాం. చూసారుగా, చాలా సాఫ్ట్గా నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోయేలాగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఐటమ్స్ టూ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మనం ఒక పది నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇది చాలా easy process, simple and tasty కూడా ఉంటుంది. కరాచీ హల్వా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా దీనికోసం ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. బాండీలో యాడ్ చేసుకొని ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేదాకా మనం సిమ్ములో పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు అనేది కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. దానికి సరిపడా వన్ కప్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకు ఏవి అది మొత్తము నీట్గా కరిగిపోయేలాగా కలుపుకోవాలండి. లోపల ఉంటలు ఏమి లంప్స్ ఏమి లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూస్తున్నారుగా వీడియోలో, అలా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలి ఒక పక్కకి. తర్వాత మన షుగర్ సిరప్ అనేది రెడీ అయ్యిందో చెక్ చేసుకుంటూ ఉండాలి కలుపుకుంటూ. తీగ పాకం వస్తే సరిపోతుందండి. అందుకోసం మనం దీన్ని సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం అంతా సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానికి కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రిపేర్ అయిన తర్వాత దీంట్లో వేస్తాము. ఇది అతుక్కోకుండా ఉండడం కోసం మనం కొద్దిగా గీ గీ అనేది అప్లై చేస్తున్నాము. చూసారుగా, పాకం అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. తర్వాత మనం కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇంకోసారి కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ మిశ్రమంలో వే యాడ్ చేసుకోవాలి. లేదంటే మన కార్న్ఫ్లోర్ అంతా బౌల్లోనే ఉండిపోతుంది. అందుకని ఒకసారి కలుపుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఈ ప్రాసెస్ మొత్తం అంతా మనం సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మటుకు ఉంటలు ఉంటలుగా గట్టిగా అయిపోతుంది ఫాస్ట్గా, కానీ టేస్టీగా అయితే రాదు, సాఫ్ట్గా కూడా రాదు. అందుకోసం సిమ్ములో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా, మధ్య మధ్యలో చిన్న చిన్న ఉంటలుగా వస్తుంది. ఇలాగ మనం కలుపుకుంటూ తిప్పుతూ ఉంటే అది చాలా సాఫ్ట్గా అయిపోతుంది.
ఇలా మొత్తం అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు రెడ్ కలర్ ఫుడ్ వేస్తున్నానండి నేను. తర్వాత అందులోనే కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసాను. ఒక టూ స్పూన్స్ గీ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి నిదానంగా ప్రాసెస్ అనేది. మళ్ళీ తర్వాత మధ్య మధ్యలో ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా ప్రాసెస్ మొత్తం రిపీట్ చేసుకోవాలి. టోటల్గా ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అనేది గీ అనేది నేను యాడ్ చేశాను. ఇక్కడ మనం ఎప్పుడైతే ఇలా తిప్పుతూ ఉంటే మన గరిటెతో పాటు ఆ హల్వా కూడా మన గరిటెతో పాటు తిరిగిపోతూ పక్కకు వచ్చేస్తుంటే అప్పుడు రెడీ అయిపోయినట్టు అనమాట హల్వా అనేది. సో చూసారుగా, ఇలా తిప్పుతూ ఉంటే మనకు గరిటెకు అనేది ఈజీగా వచ్చేస్తుంది, పక్కకు వచ్చేస్తుంది, ప్యాన్కి ఏమీ అంటుకోకుండా. సో ఇప్పుడు మనకి ఈ హల్వా అనేది రెడీ అయిపోయినట్టు. సో మనం ముందుగా గ్రీస్ చేసుకున్న బౌల్ బౌల్ ఉంది కదండి, అందులోకి మనం ఈ హల్వాని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒకసారి అలా బౌల్ని తట్టితే మొత్తం మనకి ఏం బబుల్స్ అట్లా ఏం లేకుండా నీట్గా సెట్ అయిపోతుంది. దానిపైన మనం చిన్నగా చాప్ చేసుకున్న పిస్తా పప్పు, జీడిపప్పు అనేటివి కట్ చేసుకొని దానిపైన వేసుకోవాలండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ టూ అవర్స్ అనేది అది చల్లబడిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అనేది దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారుగా, బౌల్కి ఏమీ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుందండి. అది చల్లగా అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అనేది వెయిట్ చేయాలి. మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత తర్వాత మనకు కావాల్సిన షేప్లో సైజులో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి స్క్వేర్ షేప్లో నేను కట్ చేస్తున్నానండి. కటింగ్ కూడా మనం చాలా హార్డ్గా ఏం అవసరం లేదు, చాలా సాఫ్ట్గా నీట్గా కట్ అయిపోతుంది. కట్ చేసుకోవడం కూడా స్లోగా కట్ చేసుకుంటే సరిపోతుంది. హల్వా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తున్నారుగా, ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే హెల్తీగా. మనకు కావాల్సిన ఐటమ్స్, మనం తినే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోనే. చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా కూడా ఉంటుంది. నోట్లో పెడితే మనం వెన్నలాగా కరిగిపోతూ ఉంటుందండి. ఒకటి కాదు, ఒకటి తినాలనుకుంటే మనం త్రీ ఫోర్ ఈజీగా తినేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. బాగా హైజీన్గా కూడా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you thank you for watching.